నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల వారి జీవితం అయితే మలుపు తిరగబోతూ ఉంది. అయితే నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజున మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ వల్ల వారి జీవితం అనేది మలుపు తిరగబోతూ ఉంది, ఏ స్త్రీ వల్ల వారికి ఎటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయి అనేటటువంటి
శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం. శ్రీ పండిత్ శ్రీనివాస్ శాస్త్రి గారు మీ యొక్క జన్మ పత్రిక, మీ రెండు హస్తరేఖలు, ఫోటోలు చూసి మీ జాతకం సంపూర్ణ భవిష్యత్తుని శాస్త్రోక్తముగా చెప్పబడును. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే అన్ని సమస్యలకి చక్కని పరిష్కారాన్ని తెలుపగలరు. గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six.
అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మేషరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి కుజానుగ్రహంతో కొన్ని శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. కుజుని అనుగ్రహంతో వీరికి అన్నీ కూడా శుభయోగాలే జరగబోతూ ఉన్నాయి. అంతేకాకుండా జ్యోతిష్య శాస్త్రంలో రాహుకేతులను చాల్ ఛాయగ్రహాలుగా పేర్కొంటూ ఉంటారు. ఈ రెండు గ్రహాలు ఎప్పుడూ పురోగమనంతో సంచరిస్తాయి. అంతేకాకుండా ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి నూట ఎనభై డిగ్రీల కోణంలో ఉంటాయి. ప్రస్తుతం రాహువు కుంభరాశిలో ఉండగా కేతువు సింహరాశిలో సంచరిస్తున్నాడు. అయితే రెండు వేర్వేరు రాశుల్లో ఉన్న ఈ గ్రహాలు తమ నక్షత్రాలను మార్చుకుంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లెక్కల ప్రకారం రాహువు నవంబర్ ఇరవై మూడున ఉదయం తొమ్మిది గంటలకు శతభిష నక్షత్రం నుండి ప్రవేశించాడు. అదే సమయంలో ఈ యొక్క కేతువు పూర్వ పాల్గొని పుబ్బా నక్షత్రంలోకి ప్రవేశించాడు. రాహువు తన సొంత ఇంట్లో నక్షత్రానికి ప్రవేశించగా పలు రాశులకు శుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. అదే కారణంగా ఈ సమయంలో మేషరాశి వారికి కూడా అటువంటి అదృష్ట యోగాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రాహుకేతుల సంచారంతో పలు రాశుల వారికి ఆనందం, అదృష్టం వరించడంతో పాటు ప్రయోజనాలు ఉన్నాయి. ఆ అదృష్ట జాతకులు ఎవరో తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో రాహుకేతు సంచారం శుభప్రదంగా ఉంది.
అంతేకాకుండా వీరు చాలా కాలంగా విదేశాల్లో ఉన్న విద్య, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీ కోరిక నెరవేర నెరవేరే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుండో విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నవారికి ఏదో ఒక ఆటంకం వచ్చి అలా వెళ్ళలేనటువంటి వ్యక్తులకి ఈ యొక్క రాహుకేతు యొక్క అనుగ్రహంతో, అదృష్ట యోగంతో ఈ సమయంలో అనేక అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. వివాహితులకి వైవాహిక జీవితంలో అడుగుపెట్టే అవకాశం ఉంది. అంటే అవివాహితులు, వివాహం కాని వ్యక్తులు, వివాహంలో ఆటంకాలు ఉండి, జాతకంలో దోషాలు ఉండి వివాహం అనేది జరగట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులకి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి గోచార రీత్యా చూసుకున్నట్లు అయితే చాలా మంచి ఫలితాలైతే ఉన్నాయి. పనిచేసే చోటు స్నేహితులు, తోటి ఉద్యోగుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఖర్చులను నియంత్రించుకొని ఉండవచ్చును. అంతేకాకుండా ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. విజయం ఎక్కువగా సాధిస్తారు. అందరికీ సమానమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. శుభప్రదమైనటువంటి రోజు ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. చిక్కుకున్న అంటే ఎవరైనా సరే గతంలో చిక్కుకుపోయినటువంటి డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అలానే రాహుకేతు అనుగ్రహం కారణంగా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మీకు అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉండదు. ఇల్లు, ఆస్తి, వాహనాలు వంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆర్థిక, సామాజికంగా మీకు కలిసి వస్తుంది. మీరు కొత్త వ్యక్తులను కూడా కలుసుకుంటారు. కొత్త వ్యక్తులతో పరిచయం అయ్యే స్నేహాలు, బంధాలు అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు కలిసి వస్తుంది. మీరు కొత్త వ్యక్తులను కూడా ప్రయోజనకరంగా అంటే కొత్త వ్యక్తుల పరిచయం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక ప్రధాన లక్ష్యం కోసం కష్టపడి చేసినటువంటి పనికి మంచి ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఒక ప్రత్యేక గుర్తింపు కూడా ఈ సమయంలో మీరు ఏర్పరచుకుంటారు. ఆస్తికి సంబంధించిన వివాదాలకి పరిష్కారం ఈ సమయంలో దొరుకుతుంది. ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక లాభాలు అయితే చాలా వరకు కూడా మంచిగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అలానే వీరి జీవితంలో నుండి కొన్ని రకాల చెడు ప్రభావాలు ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సమయం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు దక్కుతుంది. సీనియర్లు, జూనియర్లు మీ యొక్క పనితీరుతో ప్రశంసలను అందుకుంటారు. అంటే సీనియర్ల నుండి, జూనియర్ల నుండి ఇలా అందరితో కూడా మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. అలానే మీకు ఆల్రెడీ జాబ్ వచ్చి ఒక ఉద్యోగం చేస్తూ స్థిరపడిపోయిన వ్యక్తులు అయితే వారు కూడా సీనియర్ల నుండి కా సీనియర్లా ఉన్న, జూనియర్లా ఉన్నా, కొత్తగా ఉద్యోగం చేస్తూ ఉన్నా సరే ఈ సమయంలో మీకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. అంతేకాకుండా ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. అలానే ధైర్యాన్ని పెంచుతుంది. ఈ రాశివారు ప్రభుత్వంలో ఉన్నవారితో సన్నిహిత సంబంధాలు పెంచుకుంటారు. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. ఫీల్డ్ వర్కర్స్ క్షేత్రాలలో క్షే స్థాయిలో కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొంటారు. అలానే ఈ రాశి వారు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం ఇలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వీరికి ఉన్నాయి. వీరి జాతకంలో నుండి చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించబోతూ ఉన్నారు. అలానే వీరు ఊహించని విధంగా ఫలితాలు వస్తాయి. మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమంది మీ గురించి అంటే మంచిగా ఆలోచించినా కొంతమంది మాత్రం మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు కష్టాలు, సమస్యలు అనేవి తప్పవు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక లాభాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా లాభాలు అనేవి వీరికి ఎక్కువగా ఉన్నందువల్ల వీరి చుట్టూ ఏవైతే చెడు ప్రభావాలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా వీరికి చాలా ఎక్కువగా కలిసి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. ఈ సమయంలో వీరు ఎదుటి వారితో పోల్చుకొని వీరిని వీరు తక్కువ చేసుకోకూడదు. ఏదైనా ఒక విషయంలో అంటే ఆర్థిక పరంగా కావచ్చు, ఇంకా ఏదైనా విషయాలలో కావచ్చు, డబ్బు అనేది వీరి చేతిలో లేకపోవటం అని ఇలా ఏదైనా విషయాల గురించి మీరు బాధపడుతూ ఉన్నట్లు అయితే మీరు అసలు అలా బాధపడకూడదు. ఎవరికి ఉండే సమస్యలు వారికి ఉంటాయి. అంటే మీ దగ్గర డబ్బు లేదని బాధపడితే గనక డబ్బు ఉన్నవారికి ఆరోగ్యం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎంత డబ్బు ఉండి ఏం లాభం, ఆరోగ్యం అనేది లేకపోతే అని బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ ఎవరితో కూడా మనం పోల్చుకోకూడదు. ఎవరికి అంటే ఎవరి ఇష్టాలు వారివి, ఎవరి కష్టాలు వారివి. కనుక ఎటువంటి సమస్యలను అయినా ధైర్యంగా ఎదుర్కోవాలి. సమాజంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపు కూడా ఈ సమయంలో వస్తుంది. వీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం అనేది ఉంటుంది. వీరికి విజయం అనేది ఈ సమయంలో ఎక్కువగా కలిసి వస్తుంది. అలానే వీరి చుట్టూ ప్రపంచం కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది మ్యాక్సిమం. కానీ వీరు మొండిదల అంటే మొండి ఎక్కువగా ఉంటుంది. వీరి మొండి పట్టుదలతో ఏదైనా సాధిస్తారు. ఛాలెంజ్లు అంటే వీరికి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎక్కువగా ఛాలెంజ్ చేయటం కానీ, ఎక్కువగా బెట్టింగ్స్ వైపు వెళ్ళటం కానీ చేస్తారు. కానీ ఆన్లైన్లో వచ్చేటటువంటి గేమ్స్ వైపు వెళ్ళకూడదు. వీరు ఛాలెంజెస్ వైపు వెళ్ళినా పర్లేదు, అంటే నోటి మాటతో ఏం చేసినా పర్లేదు, కానీ పెట్టుబడులు మాత్రం వన్ రూపీ కూడా పెట్టకుండా ఉండాలి. పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత పెట్టుబడి అంటే ఎంతైనా సరే పెట్టుబడి వన్ రూపీ అయినా అసలు పెట్టుబడి వైపు వెళ్ళకూడదు.
అలానే రహస్యంగా మీరు ఎటువంటి పనులను కూడా చేయకూడదు. అంటే ఏ పనిని అయినా ఒకరికి చెప్పి చేయాలి తప్ప రహస్యంగా మాత్రం చేయకూడదు. ఈ సమయంలో మీరు ఇష్టదేవత ఆరాధన చేయటం వల్ల ఖర్చులు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన మీకు చాలా మేలుని చేస్తుంది. మీ చుట్టూ కూడా ఒక అందమైనటువంటి ప్రపంచాన్ని ఏర్పరుస్తుంది. రావాల్సినటువంటి ధనం ఈ సమయంలో చేతికి అందుతుంది. అలానే మీరు ఇష్టపడిన వ్యక్తుల నుండి మీకు మంచి శుభవార్త అనేది వస్తుంది. ఈ సమయంలో మీ మనస్సు చాలా ప్రశాంతంగా తేలికగా ఉంటుంది. కష్టపడిన దానికి ఫలితం ఉంది అనేటటువంటి ఆనందం అయితే మిమ్మల్ని చాలా సంతోష పెడుతూ ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు మేషరాశి వారికి ఏం జరుగుతుంది అని. ఉద్యోగం అయితే వీరికి ఖచ్చితంగా కూడా వచ్చి తీరుతుంది. అంటే కాస్త ఎక్కువగా కష్టపడాలి కానీ తప్పకుండా ఉద్యోగం అయితే వచ్చి తీరుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.